ఎవరు పెట్టాలి? నీ భర్త మీద పెట్టాలి. ఏం ఎవరి మీద పెట్టాలి? అంతే కదా. ఏ భార్య అయినా అదే కోరుకుంటుందండి, ఏ భర్త అయినా అదే కోరుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ తల్లి లేదు భూమి మీద, తండ్రి లేడు భూమి మీద. తల్లిదండ్రులు భార్య భర్తల తర్వాత తల్లిదండ్రులు వచ్చారు. ముందు ఈ భూమి మీదకి ఎవరు వచ్చారంటే భార్య భర్తే వచ్చారు. ఒకప్పుడు నువ్వు తల్లి కాకముందు ఒక భార్య ప్లేస్లో ఉండి ఆలోచించు, నీ కూతురి జీవితం కూడా అంత బాగుంటుంది. ఒక ప్లేస్లో ఒక తండ్రిగా నువ్వు ఉండి నీ కొడుకు జీవితంలో ఉండి ఆలోచించు, నీ కొడుకు జీవితం బాగుంటుంది. ఇలా చాలా మంది ఆలోచించకే వారి కుటుంబ జీవితాలు వాక్యానికి విరోధంగా వెళ్ళి వారి సమాధానం లేక వారు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు ఒక స్త్రీ చాలా ఉన్నాయి, నేను నాలుగు విషయాలే చెప్పాను. సో దేవుని అసలు మొట్టమొదటిగా మనం చూసుకుంటే స్త్రీకి శిరస్సు ఎవరు? ఎవరు? పురుషుడు. అంటే నీ భర్త. అంటే నీ భర్తకు ఏం చేయాలి? నువ్వు లోబడి ఉండాలి. రెండోది ఏం చేయాలి? నీ భర్త ఎడల నువ్వు భయం కలిగి ఏముండాలి? భయం కలిగి ఉండాలి. ఎలా ఉండాలి? భయం కలిగి ఉండాలి. భయం కలిగి ఉన్నప్పుడు సో మనం మర్యాదగా ప్రెసెంట్గా ఉండాలి. మరి ఆ భయం లేదనుకోండి ఈజీనెస్ వస్తుంది. ఆ ఈజీనెస్ ఏముందంటే మన బెడ్రూమ్లో పర్వాలేదు, కానీ అవుట్ సైడ్కి వచ్చేటప్పటికి ఆ కుటుంబ సభ్యుల దగ్గర లేకపోతే బయట దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఆ ఒకలాంటి ఆ తప్పుడు అభిప్రాయానికి కారణం. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే భార్య ఏం చేయాలి? భర్తకు భయపడాలి. మూడోది ఏముంది? అతనికి మేలు చేయాలి కానీ కీడు ఏమీ చేయకూడదు.
కీడేమీ
సో నాలుగోది ఏంటి? నమ్మకత్వం. నాలుగోది ఏంటి? నమ్మకత్వం. ఏంటి నాలుగోది? నమ్మకత్వం. సో నాలుగు విషయాలు చెప్పాను స్త్రీకి. ఏం చెప్పాను? ఒకటి, నీకు శిరస్సు ఎవరు? నీ భర్త. రెండోది, నీ భర్త ఎడల భయం కలిగి ఉండాలి. మూడోది ఏం చేయాలి? మేలు చేయాలి. నాలుగోది నమ్మకత్వం. సో ఎక్కడ కూడా ఈ నాలుగు విషయాలు. అయితే ఇప్పుడు స్త్రీకే చెప్పారండి, మరి పురుషుడికి ఏం చెప్పాలి? నాలుగు విషయాలు పురుషుడి గురించి కూడా నాలుగు విషయాలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. తర్వాత ఈ సమయాన్ని రిజిస్టర్ గారికి అప్పచెప్తాను. చూడండి, బైబిల్ గ్రంథంలో భర్త ఎంతమంది ఇక్కడ భర్తలు ఉన్నారు? చేతులు ఎత్తారా? పెళ్ళైన భర్తలు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తారా? ఓకే, భర్తలు ఉన్న వాళ్ళు చూద్దాం. భార్యలు ఉన్న వాళ్ళు ఈ రోజు మనం ఈ విధంగా ముందుకెళ్తే దైవ శక్తి అనేది మనతో ఉండాలి, దైవాత్మను మనం అనుభవిస్తాం. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఒకసారి వరుణ్ చదువుతాడు. కొలస్సీ రాసిన పత్రిక, ఒక మైక్ ఒకసారి మైక్ కూడా ఉందా? పెళ్లి కుమార్తెను జరిగించారు.
కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే.